Yadagirigutta temple బోర్డుని ఏర్పాటు చేస్తామంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయం పట్ల ఒక రకంగా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయని చెప్పాలి. ఇటీవల కాలంలోనే కేసీఆర్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటూ yadadri దేవస్థానానికి వందల కోట్ల రూపాయలతోటి పునర్నిర్మాణం చేయడం, తర్వాత భక్తుల సంఖ్య విపరీతంగా పెరగడం, ఒక్కో రోజు అయితే ముఖ్యంగా ఆదివారాలు, శనివారాలు, వీకెండ్లు అయితే లక్షకు పై సంఖ్యలోనే భక్తులు రావడం అనేది ఈ క్షేత్రం యొక్క ప్రాముఖ్యం రోజు రోజుకి పెరుగుతుంది. ఇక్కడ ఈ క్షేత్రానికి ఉండేటటువంటి ప్రత్యేకమైనటువంటి అంశం ఏంటంటే హైదరాబాద్ నగరానికి కోటి పైగా జనాభా ఉన్నటువంటి హైదరాబాద్ నగరానికి చేరువలో ఉండడము, గంట గంటన్నర ప్రయాణ వ్యవధి లోపలనే అక్కడికి చేరుకునేందుకు రవాణా వసతులు ఉండడము, హైవేలను చేర్చి ఉండడము, రైల్వే వసతి సైతం ఉండడం, వీటన్ని దృష్ట్యా చూస్తే కనుక రోజు రోజుకి yadadri ప్రాముఖ్యం పెరుగుతుంది. అందువల్ల తిరుమల తిరుపతి దేవస్థానం నమూనాలో తిరుమల తిరుపతి దేవస్థానానికి పకడ్బందీ చట్టంతో ఏర్పాటు చేశారు. ప్రభుత్వం ప్రతి విషయంలోనే జోక్యం చేసుకోవడం సాధ్యం కాదు. అక్కడ ఉండేటటువంటి నిధులను సైతము ప్రభుత్వం వాడుకోవడం సాధ్యం కాదు. అవసరమైతే కేవలము ట్రస్ట్ బోర్డుని నియమించడం, అధికారులు అంటే ఎగ్జిక్యూటివ్ స్థాయి అధికారులు నియమించడం తప్ప దానికి తిరుమల తిరుపతి దేవస్థానానికి సొంత యంత్రాంగం సైతం ఉంటుంది. ఆ తరహాలో కనుక yadadri yadagirigutta దేవస్థానాన్ని తీర్చిదిద్దితే రాష్ట్రానికి, ఆ చుట్టుపక్కల ప్రాంతాలకి, దేవస్థానానికి సైతం ప్రయోజనం చేకూరుతుంది అనేటటువంటి భావనే ఉంది. ఎందుకంటే ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం కేవలం ఆధ్యాత్మికమైనటువంటి ధార్మిక క్షేత్రమే కాకుండా టీటీడీ ఆధ్వర్యంలో అనేక పా పాఠశాలలు నడుస్తున్నాయి, విద్యా సంస్థలు నడుస్తున్నాయి, మహిళా కళాశాలలు నడుస్తున్నాయి, ఆరోగ్య కేంద్రాలు, ఆ తర్వాత ఆసుపత్రులు, ఇలా అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు విద్యా వైద్య రంగాల్లో నెలకొని ఉన్నటువంటి సంస్థలు అన్నింటినీ తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహిస్తుంది. దాని మీద ఎక్కువగా అంటే తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహించేటటువంటి సంస్థల మీద ఆరోపణలు కూడా తక్కువ. అంటే కమిటెడ్గా అక్కడ దేవస్థానం ఆధ్వర్యంలో నడపడం అనేది ప్రత్యేకమైనటువంటి విద్యా వ్యాప్తికి, ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థాన పరిధిలోకి వచ్చే తిరుపతి ఇతర ప్రాంతాల్లో విద్యా వ్యాప్తికి ఆ టీటీడీ చేస్తున్న కృషి చాలా చాలా ఉత్కృష్టమైనదిగానే చెప్పాలి. ఇప్పుడు ఇక్కడ చూస్తే కనుక తెలంగాణలో ఆ తరహాలో దేవస్థానానికి ఎటువంటి ఏర్పాటు లేదు. ఇప్పుడు yadagirigutta దేవస్థానాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం తరహాలో తీర్చిదిద్దుతామని చెప్పడం అనేది ఆహ్వానించదగినటువంటి పరిణామం. అయితే దీనికి ముందుగానే అంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి వేల కోట్ల రూపాయల వనరులు అవన్నీ ఉన్నాయి కనుక రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక వెయ్యి కోట్ల రూపాయలు నిధిని ఏర్పాటు చేసి ఆ తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం తరహాలోనే విద్య, వైద్య, ఆరోగ్య సేవలకు సంబంధించినటువంటి కొన్ని ప్రత్యేక బాధ్యతలను సైతము ఈ బోర్డుకి అప్పగించితే కనుక దాని యొక్క లక్ష్యం నెరవేరుతుంది. అదే సమయంలో భక్తుల వసతులకు సంబంధించి ప్రత్యేక చర్యలు తీసుకోవడానికి, స్వతంత్ర సిబ్బందితో కూడినటువంటి వ్యవస్థని ఏర్పాటు చేసుకోవడానికి యాదగిరిగుట్ట దేవస్థానానికి అవకాశం ఏర్పడుతుంది. అందువల్ల సానుకూలత దృష్ట్యా చూసిన స్వతంత్ర వైఖరితో దేవస్థానం నిర్వహణ చర్యలు తీసుకోవడానికి ఏర్పాట్లు చేసేందుకు వీలు కల్పించాలన్నా ఖచ్చితంగా బోర్డు ఏర్పాటు చేయడం అనేది ఒక మంచి పరిణామంగానే చూడాలి.